హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దరిశి లో స్తంభించిన రహాదారులు, అంగన్వాడీల రాస్తారోకో రోడ్డుపై బైటాయించిన ఆందోళనకారులు. పదకొండవ రోజు అంగన్వాడీల సమ్మె ఉధృతంగా కొనసాగింది. ఐసీడీఎస్ దర్శి ప్రాజెక్టు వద్ద ప్రత్యేక శిబిరం వద్ద వైసీపీ ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయాలని, సీఎం డౌన్ డౌన్ అని పెద్ద ఎత్తున నినాదాలతో మధ్యాహ్నం ఒంటి గంటకు పెద్ద ఎత్తున గడియార స్తంభం వద్దకు వచ్చి వాహనాల రాకపోకలను అడ్డుకోవడంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. ఈ రాస్తారోకోకి అంగన్వాడీ యూనియన్ నాయకురాలు బాదిరెడ్డి అచ్చమాంబ, చైతన్య భారతి మాట్లాడుతూ వాలంటీర్లకు వేతనాలు పెంచినా ప్రభుత్వం మాకు ఎందుకు పెంచదని, తాళాలు పగలగొట్టిన సచివాలయం వారిపై కేసులు పెట్టినా ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
కెమెరాలా కెమెరాలా.